ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలపై Eluru D S P Shravan Kumar, Eluru one town inspector Satyanarayana మరియు వారి సిబ్బందితో ఏలూరు బులియన్ మర్చెంట్ కళ్యాణ మండపం నందు వాణిజ్య వర్తక సంఘాల వారితో సీసీ కెమెరాల ఉపయోగాలను గురించి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ దుకాణాల సముదాయాల వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని, లోనికి ప్రవేశించే సమయంలోనూ మరియు బయటికి వెళ్లే సమయాల్లోనూ సీసీ కెమెరాల్లో డేటా నిక్షిప్తమయ్యేలా చూడాలని, బంగారు వర్తక సంఘాల వారు బంగారాన్ని కొనుగోలు చేసినా లేదా తాకట్టు పెట్టినా ఆ బంగారం యజమాని సమాచారాన్ని తెలుసుకోవాలని, అలా కాకుండా బంగారాన్ని తక్కువకు తనఖా పెట్టినా అమ్మినటువంటి సమయాలలో అది దొంగ బంగారం అయితే ఇబ్బందులు కొని తెచ్చుకుంటారని, నేర నియంత్రణ కొరకు పోలీసు వారు తీసుకున్నటువంటి చర్యలకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి ప్రజల సహకారం ఎంతో ముఖ్యమని ఈ సందర్భంగా అధికారులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వర్తక సంఘ గౌరవ అధ్యక్షులు పైడేటి రామారావు, అధ్యక్షులు Tammana Madhusudan Rao, secretary Nanguluru Satyanarayana, secretary Konagalla Damodar, Maddala Murali, joint secretary Vannamareddy Mahesh, Bhaskara Manikanta, treasurer Kanagolla Mallikarjunarao మరియు వర్తక సంఘ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సిఐ గారు, డిఎస్పీ గారు ఒక మాట చెప్పారు, ఇది చేయించుకునే సందర్భం కాదు, ఆ సమయం దగ్గరలోనే ఉంది, ఆ టైంలో మేము చేయించుకుంటాం అన్నారు. కానీ కాకపోతే గౌరవార్థం మీరు వచ్చినందుకు ఫస్ట్ టైం అని చెప్పేసి.
పోయే ఏరియాలో కెమెరాలు పెట్టండి, వచ్చిపోయే వెహికల్స్ అవ్వచ్చు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మా వ్యాపారాలకు ఏదో దెబ్బ అయిపోద్ది, లేకపోతే మేము ఏదో దెబ్బ అయిపోతుంటే ఎప్పటికైనా వన్ డే ఆ నిజమైనా తెలుస్తుంది, ఆ నిజము బయటకు వస్తుంది. అదే పెద్ద టైం పడుతుంది, ఒక పూట ఇంకో పూట. అంతేకాని నువ్వు కెమెరాలు పెట్టకపోయినంత మాత్రాన నువ్వు దొంగవో కాదో తెలవకుండా, లేకపోతే నేను పని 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 చేస్తున్నా తెలవకుండా ఉంటే ఉండదు. తర్వాత ముఖ్యంగా బంగారం షాపుల యజమానులు కానీ బంగారం కొట్టు వాళ్ళు కానీ ఎదుర్కొన్న మేజర్ సమస్య ఏంటంటే, బంగారం పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఒరిజినల్ వర్కర్స్, గోల్డ్ చైన్ ఇచ్చాం, ఆ చైన్ తయారు మీరంటే నేను నాలాంటి వాడు వస్తే నాకు చైన్ కావాలి, ఓకే ఎలా కావాలి, ఏదో కస్టమర్ వెయిట్ చేస్తారు, మీరు పలానా వాడికి బంగారం ఇచ్చుకుంటారు. వాడు ఫస్ట్ నమ్మకంగా రెండు మూడు సార్లు మీరు ఇచ్చిన బంగారం పర్ఫెక్ట్గా ఇస్తాడు, నాలుగోసారి ఇస్తాడు, ఐదోసారి బంగారం తీసుకున్నాడు వెస్ట్ వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోతున్నాడు, లేకపోతే బీహార్ వెళ్ళిపోతున్నాడు, లేకపోతే ఢిల్లీ వెళ్ళిపోతున్నాడు. మరి ఎలా నువ్వు నమ్మకంగా మూడు సార్లు వచ్చినా ఇది నిజమా కాదా చెప్పండి. మరి వాడు ఎలా ప్రివెంట్ చేయాలి? ఇంతమంది ఉండి మనం ఆడు ఇంత పేదవాళ్ళు వేసుకొచ్చి మన మీద వాళ్ళు చీటింగ్ చేస్తున్నాడు కదా, మనం ఆ మాత్రం వాడు వాడిని ప్రివెంట్ చేయలేమా? చూసుకోండి మిత్రులారా, దొంగలు ఎక్కడో ఉండరు, మన పక్కనే ఉంటారు, నమ్మకంగా ఉంటారు, పోటు పొడిచేస్తారు.
మీ అందరికీ తెలుసు, గతంలో కూడా పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం రెండు వేల ఇరవై మూడు మన బంగారు షాపు యజమాని జరిగినప్పుడు కొట్టి అతని మీద అటెంప్ట్ చేసి జరిగింది. ఆ రెండు ఆ రోజు హడావుడి చేస్తారు. ఇప్పుడు కూడా అంతే, మనం అందరూ అంతే, మీరైనా నేనైనా మనకున్న నైజం ఏంటంటే అమ్మయ్య మన లోకేష్ అయ్యో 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 లోకేష్ ఇలా అయిపోయింది అలా అయిపోయింది అనేసి గుండెలు బాధేసుకుంటాం. ఆ నాలుగు రోజులు బ్రహ్మాండంగా ఏదేదో చేసేద్దాం అంటాం. మీ ఇంత స్పీచ్లు మీటింగ్లు అన్నీ అయిపోతాయి. రేపొద్దున అయిపోగానే ఎవరి వ్యాపారం అంటే ఎవరి.
ఉండటం కోసం సఫిషియెంట్ షూరిటీలు అడిగి ఇచ్చేవారు. దానివల్ల కొద్దిగా డిలే అయ్యేది. దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఆ జడ్జెస్ రిక్వెస్ట్ చేస్తున్నారు. షూరిటీస్ తక్కువతో ఇచ్చే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. దాని ప్రకారం మొన్న ఎస్పీ గారు మాట్లాడి మొత్తం అందరికీ కూడా రిటర్న్ ప్రాపర్టీ ఇమీడియట్ గా ఇచ్చే ఏర్పాటు చేసి ఇచ్చేయడం జరిగింది. Thank you.